దాన్ని గ్రహించటమే సాక్షిగా ఉండటం. ఇప్పుడు నన్ను చూస్తూనేగా విషయం గ్రహించారు, దీని పేరు సాక్షిత్వం. ఎరుకలో ఆలోచన ఉంది అని మీరు గ్రహించగలిగితే మీ తెలివితో, పోనీ ఆలోచనతో, దాని పేరు సాక్షిత్వం. కానీ
కృష్ణమూర్తి గారు ఆలోచనలో ఆలోచన లేని స్థితి ఉంది, ఆలోచనగా ఉంది, నువ్వు సాక్షిగా ఉంటే తెలిసిద్ది అన్నది అది ఎట్లా?
ఆలోచనలలో ఆలోచన లేని స్థితి, ఆలోచనలలో ఆలోచన లేని స్థితి ఎట్లా సమన్వయం? ఆలోచనలలో ఆలోచన లేని స్థితి. ఆలోచన ఉండాలి దేని మీద? ఎరుక మీద కదా. ఎరుకకు ఆలోచనలు ఉన్నాయా? లేవు. ఆలోచనలు ఎరుక లేకుండా ఉంటుందా? ఉండదు. ఎరుకకు ఆలోచనలు ఉన్నాయా? లేవు. తెర మీద బొమ్మలాగా. తెరకి చిత్రాలు ఉన్నాయా? లేవు. ఇప్పుడు తెర లేకుండా చిత్రం ఉందా? లేదు. చిత్రము తెర కాదు, అదే చిత్రమైంది. అది కృష్ణమూర్తి గారు చెప్పింది. ఆలోచనలో ఆలోచన లేని స్థితి అంటే ఒక ఎరుకలో ఆలోచనలు రెండు ఉంటాయి. అందుకనే ఉనికిని ఆలోచన చూస్తే తెరని చిత్రాన్ని చూడటం లాంటిది. అది వారు చెప్పిన ఒక అద్భుతం. భగవాన్ చెప్పింది, కృష్ణమూర్తి గారు చెప్పింది ఒకటే, కాకపోతే భాష వేరు. అర్థం చేసుకునే మనకి అనుగ్రహం గురువు ఇవ్వాలి. అది ఇది ఎవరి వల్ల రాదండి, ఇది కేవలం గురు అనుగ్రహం వల్లనే, గురువు యొక్క వైభవం అలాంటిది. గురువు లేకుండా జ్ఞానం రాదు రవి గారు. గురువు లేకుండా జ్ఞానం రానే రాదు అంటే అర్థం ఏమిటి అంటే, గురువు అంటే ఎరుక, తెరలాంటి ఎరుక. శిష్యుడు అంటే ఆలోచన లాంటి చిత్రము, అంతే. తెర లేకుండా చిత్రం లేదు, తెర ఎప్పుడు చిత్రము కాదు, చిత్రం ఎప్పుడు తెర అవ్వదు. చిత్రమే తెర అయితే మళ్ళీ చిత్రం తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ తెరే చిత్రం అయితే చిత్రంతో పని లేదు. అట్లాంటి చిత్ర విచిత్రమైన విచిత్రమే ఈ జీవితం, అదే జ్ఞానం. మీకు అర్థమైందా? మీరు ఎరుక లేకుండా ఆలోచించండి. మరి ఎరుకే ఆలోచన కాదు. మరి ఆలోచన గురించి ఎరుకను కనుక్కుంటారా? ఇప్పుడు ఎరుకే ఆలోచనగా ఉంది, కానీ ఎరుక ఆలోచన కాదు. పోనీ ఆలోచన ఎరుక అందామా? ఆలోచన ఎరుకే అనేటట్టయితే నిద్రలో ఎరుకుంది కదా, అప్పుడు ఆలోచన లేదే. కాబట్టి ఎప్పుడు ఎరుక ఆలోచన ఎప్పటికీ కాదు. ఇది ఒక అద్భుతమైనటువంటి, ఎట్లాంటిదంటే ఈ ఆలోచనలో కూడా ఆలోచన లేని స్థితి ఎట్లాంటిదంటే, తేమ లేని నీరును మీరు ఊహించలేరు, వేడి లేని మంటను మీరు ఊహించలేరు. అట్లాంటి సంబంధమే అది.
ఇది కొద్దిగా నిశితంగా తీసుకోవాలి. కృష్ణమూర్తి గారు వేరు, భగవాన్ వేరు కాదు. ఆ బోధలో అభేద స్థితి ఉంది, కానీ భాష వ్యక్తం కూడా తేడా లేదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒకలాగా మనకు అనుగ్రహం చేశారు, దాన్ని అర్థం చేసుకోవాలి. నమస్కారం, మంచి మాట చెప్పారు. ఇంకా
లాస్ట్ అందులోనే చివరికి ఒక డౌట్ ఉంది స్వామి. ఆయన ఏమన్నారంటే, ఆలోచన ఉంది, నువ్వు ఆలోచన కాదు అన్నప్పుడు మీరు అన్నది ఎరుకతో ఉన్నప్పుడు ఆలోచన రెండు సైమల్టేనియస్గా ఒక చోట ఎట్లా ఉంటాయి స్వామి?
అలా కాదు. ఇప్పుడు మరి తెర సినిమా కాదు, సినిమా తెర కానప్పుడు రెండు ఒక చోట ఎలా ఉన్నాయి, దాన్నే సినిమా అంటున్నారుగా, అలాంటిది అది కూడా.
ఎట్లా ఉంది? అంతే. రెండు ఒకేసారి ఉన్నాయి.
ఆలోచనకి నీవు సాక్షిగా ఉండు అన్నారు.
ఆలోచనకు సాక్షిగా ఉండటం అంటే చిత్రం ఏమిటంటే, మళ్ళీ ఆలోచించే సాక్షిగా అవ్వాలని ఆలోచిస్తున్నారు. అది కాదండి, దాన్ని గ్రహించటమే సాక్షిగా ఉండటం. అక్కడ ఉన్న విషయాన్ని గ్రహించటం వేరే, సాక్షిగా ఉండడం. ఇప్పుడు ఒక మాట చెబుతారు,
స్వామి.
మీరు బెల్లం పాకం పడుతున్నారు, బెల్లాన్ని పాకం పడుతున్నారు. ఏం చేస్తారు పాకం పట్టడం అంటే? ఒక వేడి గిన్నెలో దాన్ని
వెయిట్ చేసి
వేస్తాం.
బాగా వేడి చేస్తారు.
వేస్తాం.
వేడి చేసినప్పుడు పాకం అవుతుంది కదా.
అంతే స్వామి.
ఇప్పుడు సాక్షిత్వం అంటే ఏంటో తెలుసా అండి? బెల్లం పాకంగా మారిందని మీరు గ్రహించడం పేరే సాక్షిత్వం అంటే.
ఆహా!
సాక్షిత్వం అంటే అర్థం ఏంటంటే ఆ కార్యానికి భిన్నంగా కాదు, నా ఎరుకలో ఆలోచన ఉంది అని మీరు గ్రహించగలిగితే మీ తెలివితో
అంతే, ఇంకోటి కాదు. అబ్బబ్బా!
పోనీ ఆలోచనతో దాని పేరు సాక్షిత్వం. కానీ మళ్ళీ మీరు సాక్షి అయిపోయి ఎరుకకి భిన్నంగా ఆలోచిస్తూ ఉండటం అని కాదు, అది దాని పేరు సాక్షిత్వం అంటే.
బాగుంది. చాలా బాగుంది.
ఇంకొకటి చెబుతా, ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారా? చూస్తున్నారా?
చూస్తున్నాను
మీ కళ్ళ నన్ను చూసేది
కళ్ళ ద్వారా మనసు
కళ్ళ ద్వారా చూస్తున్నారు. అంటే కళ్ళ ద్వారా చూసేది వేరు, కళ్ళు వేరు కదా.
అంతే స్వామి.
గ్రహించారా? ఇది గ్రహించారా? ఇప్పుడు
గ్రహించాలి,
మీరు చెప్పింది
నన్ను చూస్తూనేగా విషయం గ్రహించారు. దీని పేరు సాక్షిత్వం. మీరు గ్రహించడం మాత్రమే చేశారు. సాక్షిత్వం అంటే మరి ఇంకోటి కాదు, మీ కంటికో మీ దృష్టికో నాకో విడిపోవటం కాదు.
కాదు. కాదు.
అందులో ఉన్న ఆ ప్రాసెస్ని, అందులో ఉన్న ఆ విధి విధానాన్ని మీరు గ్రహించటానికి సాక్షిత్వం అన్నారు. కానీ సాక్షిత్వం అంటే దానికి భిన్నమైపోయి మళ్ళీ అలా లేదండి.
లేదు.
సృష్టి స్థితి లయాలు మూడు ఒకటే అని తెలియటం పేరే సాక్షిత్వం.
సాక్షిత్వం.
కానీ విడిపోయి మళ్ళీ ఒకడు ఉంటాడని కాదు, అలా లేదు.
లేదు.
అది ఎప్పటికీ సాధ్యం కాదు.
చాలా చాలా బాగుంది స్వామి. సాక్షిత్వం చాలా బాగుంది.
మీరు పరీక్ష రాస్తారు, బాగా రాశానని మీరే అంటారు. మీరు సాక్షి ఎలా అయ్యారు? ఇప్పుడు రాసింది మీరే, గ్రహించింది మీరే, బాగుందని నిర్ణయించింది మీరే. ఎలా సాక్షి అయ్యారు? గ్రహించటమే కదా.
గ్రహించడం అనేది సాక్షిత్వం.
గ్రహించాలి.
అంటే ఆ క్రియకి మీరు సాక్షా?
కాదు.
అంటే నేను రాయలేదండి, నేను చూడలేదండి, నేను గ్రహించలేదండి అని అంటారు కదా మీరు.
లేదు. జరిగింది గ్రహించాం.
అది దాని పేరు సాక్షిత్వం అంటే. క్రియలో ఉండి కూడా మీరు సాక్షే, క్రియకి అతీతంగానూ సాక్షే, క్రియగాను సాక్షే, సర్వము సాక్షే.
సాక్షి.
సాక్షిత్వము అంటే ఆ గ్రహణం పేరే.
బాబా.
ఇప్పటికి మీరు సాక్షే.
ఆ!
చిత్రం ఏమిటంటే ఎరుకే సాక్షి అయి ఉంటుంది, ఎరుకే సర్వసాక్షి అది తెలుస్తుంది.
సాక్షి.
కొద్దిగా మీరు ఇంకా నిశితంగా ఇంకా ముందుకు వెళ్ళాలి.
స్వామి.
అయిపోయిందా? నమస్కారం.